ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక ముఖ్యంగా డిసెంబర్ 31 తర్వాత డిఏ పెంపు. సో ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇక ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘం అమల్లోకి అయితే వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. సో దీనివల్ల ఏమవుతుందంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి జీతభత్యాలు, పెన్షన్లు, ఇతర అలవెన్స్లు దీని ఆధారంగా అయితే నిర్ణయించడం జరుగుతాయి అన్నమాట. ప్రస్తుతం మనకు ఏడవ వేతన సంఘం అమల్లో ఉండగా ఇది ఈ ఏడాది చివరితో ముగియనుందనమాట. ఈ క్రమంలో ఎనిమిదవ వేతన సంఘంపై ఇటీవల కేంద్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. జనవరిలోనే కమిటీ ఏర్పాటుకు ఆమోదం తెలిపినప్పటికీ విధి విధానాల ఆమోదానికి చాలా నెలలు అయితే పడటం జరిగింది. గత నెలలోనే దీనిపైన ప్రకటన అయితే వచ్చిందనమాట. ఈ సిఫారసులన్నీ వేతన కమిషన్ అయితే సమర్పించేందుకు 18 నెలల గడువు అనేది ఉంటుంది. ఇక ఆ తర్వాత వేతన సంఘం టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అదేవిధంగా సమర్పించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘాన్ని అమల్లోకి తీసుకురావాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే వేతన సంఘ సిఫారసులను బట్టే ఉద్యోగులకు dearness allowance, DA, house rent allowance, HRA సహా పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి డిఏ రిలీఫ్ అనేది డిఆర్, ఇక ఇతర అలవెన్స్లు అయితే పెరుగుతున్న సంగతి తెలిసిందే అందరికీ కూడా. మరి ఇప్పుడు ఏడో వేతన సంఘం అనేది ముగియ ఉండగా ఎనిమిదో వేతన సంఘం అమలయ్యేందుకు మరో సంవత్సరం పడుతుందని అందరూ కూడా భావిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో డిసెంబర్ 31 తర్వాత డిఏ, డిఆర్ సహా హెచ్ఆర్ఏ వంటి వాటి పెంపుదల కేంద్రం అనేది నిలిపేస్తుంది అనేది చాలా మందికి ఎదురవుతున్నటువంటి అంతు చిక్కని ప్రశ్న. కొందరు నిపుణులు ఏం చెప్తున్నారు సమాధానాలు అంటే, కొత్త వేతన సంఘ నిబంధనలు అమల్లోకి వచ్చి వరకు ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫారసులను బట్టి డిఏ, హెచ్ఆర్ఏ పెంపు కొనసాగుతూనే ఇలా ఉంటుందని చెప్పేసి అభిప్రాయం అయితే వారు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అనేది కరువు భత్యం 58%గా అయితే ఉంది. ఈ మేరకు నెక్స్ట్ డిమ్స్ అనగా అదేవిధంగా డైరెక్టర్స్ రామచంద్ర కృష్ణమూర్తి కూడా దీనిపైన ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏం చెప్తున్నారంటే కొత్త వేతన సంఘం వచ్చే వరకు కూడా పాత వేతనాలే వర్తిస్తాయని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక డిఏ అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలా సవరిస్తూ ఉంటుంది కాబట్టి పెరుగుదల ధరలకు పరిహారం దీనిని అయితే అందిస్తుంది. కాబట్టి కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చే అంచనా సమయం 18 నెలలు అనుకుంటే ఇక ఈ సమయంలో 3 సార్లు డిఏ సవరణ జరిగే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారన్నమాట నిపుణులు. ప్రతి 3% చొప్పున పెరిగిన 18 నెలలకు 67%కి పెరుగుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే అదే సమయంలో డిఏ పెరుగుదల అనేది ఎనిమిదవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచడంలో కూడా ఇక కీలక పాత్ర ఉంటుందని చెప్తున్నారు. దీంట్లో ఎన్పిఎస్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు మంజిత్ సింగ్ పటేల్ వచ్చే 18 నెలల్లో రెండో వార్షిక ఇంక్రిమెంట్ 7% ఇంకా డిఏ పెరుగుదల వల్ల ఉద్యోగ మూలవేతనం పెరుగుతుందని చెప్తున్నారు అన్నమాట. దీనివల్ల రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం చేసే వారందరికీ కూడా ఇవన్నీ కూడా రాబోతున్నట్లుగా ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, అప్డేట్ ఇచ్చారు.